అండి, welcome to Moula Financial Growth channel. ఈరోజు మనం మన ఛానల్లో ఇంకొక ఇంపార్టెంట్ టాపిక్ మీద మీకు వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ట్రై చేయండి. ఏంటంటే ఒక గవర్నమెంట్ స్కీమ్ మనం చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇటీవల మనకు ఈ యొక్క స్కీమ్ అనేది మనకు సమావేశంలో రావడం జరిగింది. అంటే రానున్న నెక్స్ట్ ఇయర్ ఏదైతే ఉందో జనవరి నుంచి ఈ యొక్క ప్రోగ్రామ్ని అమల్లోకి తీసుకురానున్నమాట. దీని గురించి ఏంటంటే మెయిన్ మనం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ట్రై చేద్దాం. అదేంటంటే ఇంటింటికి ఎనర్జీ బల్బులు కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, లైట్స్ కావచ్చు, ఇవన్నీ కూడాను డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి ఒక ప్రక్రియను చెప్పుకోవచ్చు. మెయిన్ దీని యొక్క మోటివ్ ఏంటంటే ఎనర్జీని సేవ్ చేయడం. ఓకేనా? దీని గురించి మనం క్లియర్గా మనం చెప్పుకునే ట్రై చేద్దాం. ఇది వచ్చేసి మనకు AP government అనేది ఇటీవల సమావేశంలో మనకైతే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఓకేనా? దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే ప్రాజెక్ట్ ప్రారంభించడానికి ఇది ఇంటింటికి ఎనర్జీ సేవింగ్ అయినటువంటి పరికరాలు అందించేటువంటి పథకం అన్నమాట. ఇప్పుడు కరెంటు బిల్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించేదానికోసం అంటే LED bulbs కావచ్చు, ఇవన్నీ కూడా ఎనర్జీ సేవింగ్స్ ఐటమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు చాలా తక్కువ రేటుకు, అంటే పెద్ద మొత్తంలో సబ్సిడీ రేటుకు మనకంటే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క పథకం అనేది ఇంతకు ముందు కూడా మనకు కొంచెం జరగడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఏ వస్తువులు ఇస్తారు అంటే ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎలాంటి ఎక్విప్మెంట్స్ అనేవి, ఎలాంటి వస్తువులు అంటే మనకు ప్రొవైడ్ చేస్తారు అనే విషయానికి వచ్చినట్టయితే ఈ పథకం కింద మనకు ముఖ్యంగా LED బల్బులు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? LED బల్బులు సేవ్ ఎనర్జీ, తర్వాత వచ్చేసి ఎనర్జీ సేవింగ్ ట్యూబ్లైట్స్ కావచ్చు, తర్వాత వచ్చేసి star rated energy saving fans, అంటే ఫ్యాన్స్ కూడా మొత్తం మనకు నార్మల్గా మనం ఇళ్లలో వాడేటివి 1 స్టార్ 2 స్టార్ ఏమి ఉంటాయి అంటే ఈ యొక్క స్టార్ అనేది చాలామంది గమనించరు. ఎందుకంటే స్టార్ రేటింగ్ పెరిగే కొద్దీ ఎనర్జీ సేవింగ్ అనేది మనకు తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇట్లాంటివన్నీ కూడా మనకు ఈ మూడు ముఖ్యంగా మనకు చూపించడం జరుగుతుంది, ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఈ మూడు కూడాను మార్కెట్ రేట్ కంటే కూడాను ఒక 40 to 60% తక్కువ రేటుగా మనకు ఈ యొక్క గవర్నమెంట్ నుంచి మనకు సబ్సిడీ రూపంలో మనకైతే ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఎందుకు ఈ ప్రాజెక్ట్ అంటే ఈ ప్రాజెక్ట్ అనేది ముఖ్యంగా ఎందుకని మనం చూసుకున్నట్టయితే ఈ ప్రాజెక్ట్ ఎందుకు అని మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం వచ్చేసి ప్రజలందరూ కూడాను కరెంటు బిల్లు అనేటువంటిది తగ్గించడం దీని యొక్క మెయిన్ మోటో అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఈ యొక్క పథకం ఎందుకు అనుకుంటే మనకు వచ్చేటువంటి డైలీ వచ్చేటువంటి కరెంటు బిల్లు ఏదైతే ఉన్నాయో వాటిని తగ్గించడమే మెయిన్ మోటో అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత పవర్ వినియోగం తగ్గితే రాష్ట్రానికి కూడా కొంచెం వరకు ప్రయోజనం ఉంటుందని చెప్పేసి ఇంకొక రీజను, దాంతోపాటు ప్రజలందరూ కూడాను మేలు కలుగుతుందన్న ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఎనర్జీ సేవింగ్ పరికరాలు వాడడం వలన ఎక్కువ కాలం పనిచేస్తాయన్నమాట. ఎనర్జీ సేవింగ్ పరికరాలు ఏదైతే ఉన్నాయో అవి మనకి ఎక్కువ కాలం వచ్చే విధంగా ఊరికూరికే మార్చుకోకుండా ప్రతి నెల మన కరెంటు బిల్లు తగ్గుతున్న ఒక ఉద్దేశంతో మనకి ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది మనకు తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క పథకం అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఈ యొక్క పథకం మనకు ఎప్పుడు ప్రారంభమవుతున్న విషయానికి వచ్చినట్టయితే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నది వచ్చేసి 2026 నాటికి ఈ ప్రాజెక్ట్ను పూర్తి చేయాలన్నటువంటి ఒక కాన్సెప్ట్తో మన యొక్క ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. 2020 సంవత్సరం నాటికి ప్రతి ఇంటికి కూడాను ఈ యొక్క ఏదైతే అనుకున్నారో ఈ LED బల్బులు కావచ్చు, ఈ లైట్లు కావచ్చు, ఇవన్నీ కూడాను అందించాలన్న ఒక ఉద్దేశంతో మనకి ఈ యొక్క ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా?
రాబోయే నెలల్లో దశల వారీగా అన్ని జిల్లాలకు పంపిణీ అవుతాయి. ఓకేనా? రాబోయే రోజుల్లో మనకు ప్రతి జిల్లా కూడాను, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడాను ఇవి పంపిణీ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దీంట్లో మనకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకురావడం జరిగిందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఎవరు అమలు చేస్తారు? ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ యొక్క ప్రాజెక్ట్ని మనకు ఎవరు అమలు చేస్తారనే విషయానికి వచ్చినట్టయితే మనకు ఈఎస్ఎల్ అంటే ఈఎస్ఎల్ అనేటువంటి ఏదైతే సంస్థ ఉందో, ఎనర్జీ ఎఫిషియన్సీ సర్వీస్ లిమిటెడ్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో అది హైదరాబాద్లో జరిగినటువంటి ప్రత్యేక సమావేశంలో ఈ విషయంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారన్నమాట. ప్రస్తుతం ఉన్నటువంటి టెండర్లు కూడా మనకు టెండర్లు కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఈ యొక్క పథకాన్ని 2026 నుంచి అమలు చేసేటువంటి అవకాశాలు అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ప్రజలకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎలాంటి లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ యొక్క పథకం ద్వారా మనకు ఎలాంటి లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్న విషయానికి వచ్చినట్టయితే మనకి ఇక్కడ ఈ పథకం ద్వారా మనకు మార్కెట్ రేట్ కంటే కూడాను ఏదైతే మనకు మార్కెట్లో ఏదైతే రేట్ ఉందో ఫ్యాన్స్ కావచ్చు, లైట్స్ కావచ్చు, ఎల్ఈడి బల్బ్స్ కావచ్చు, ఇవన్నీ కూడాను వాటికంటే కూడాను 40 to 60% తక్కువ రేటుకి మనకు ఈ యొక్క ఐటమ్స్ అన్ని కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఓకేనా? కరెంట్ బిల్ దాని ద్వారా మనకి ఏమవుతుంది, ఎల్ఈడి పరికరాలు ఎక్కువగా మనం యూజ్ చేసిన వల్ల కరెంట్ బిల్లు కూడా మనకు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. లాంగ్ లాస్టింగ్, అదేవిధంగా హై క్వాలిటీ పరికరాలు అనేవి మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇంటింటికి నేరుగా అందుబాటులోకి రావడం జరుగుతుంది అనమాట. ప్రతి ఇంటికి కూడాను ఇవి అన్ని కూడాను అందుబాటులోకి వచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కన్క్లూజన్ విషయంలోకి వచ్చింది ప్రజలకు అంటే ఈ యొక్క ప్రజల పరంగా చూసుకుంటే మనకు ఇన్ని లాభాలు అంటే మనకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇంకా లాస్ట్ చూసుకున్నట్లయితే కన్క్లూజన్, ఎవరైతే అర్హులు ఉన్నారో అంటే ఈ యొక్క పథకానికి మనకు అర్హులందరూ కూడాను ఈ యొక్క పథకాన్ని యూజ్ చేసుకునే ట్రై చేయండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్ నుంచి మనకు ఈ యొక్క పథకం అనేది అమల్లోకి వచ్చేదానికి అవకాశం ఉంది. మనకి క్లియర్గా చెప్పడం జరిగింది. దశల వారీగా అంటే దశల వారీగా కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్ సెలెక్ట్ చేసుకొని ఈ యొక్క ప్రాజెక్ట్ని పూర్తి చేయడం జరుగుతుందన్నమాట. అట్లాంటి వాళ్ళందరూ కూడాను ఈ యొక్క ప్రాజెక్ట్ని ఈ యొక్క పథకంలో మీరు పాల్గొని దీన్ని సద్వినియోగం చేసేందుకు ట్రై చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో మీకు వర్త్ఫుల్ అనిపిస్తే మాత్రం వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన అయితే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.